ఈరోజు వరదరాజుల రెడ్డి టీడీపీ అభ్యర్థిగా పెద్ద ఆయన టికెట్ తీసుకోవడం, ఆ తర్వాత ఈ మధ్యలో కొన్ని అనివార్య కారణాల వల్ల మేము కూడా కొంతకాలం దూరంగా ఉండడం, ఇప్పుడు మళ్ళా మేము మాట్లాడుకొని మేము ఉండబడిన పార్టీనే ఇదే, మళ్ళీ మేము చేరే పార్టీ అయితే కాదు. ఎవరన్నా అనుకుంటారు మళ్ళా రేపు చెప్తాడు బంగారెడ్డి ఏమని, పార్టీ వేరే నుంచి వచ్చినట్టు కండవా కప్పుకొని మాట్లాడినారని అలవాటు అయింది. కానీ ఎవరు పార్టీలో ఉండేవాళ్ళు పార్టీలోనే ఉన్నారు, ఆ పక్క నుంచి వచ్చిన వాళ్ళు వందల మంది వచ్చేవాళ్ళు ఉన్నారు, ఇంకా వచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు. అట్లాగా ఇప్పుడు పెద్ద ఆయన రావడం నాకు చాలా సంతోషమైన విషయం. నేను హండ్రెడ్ పర్సెంట్ పెద్ద ఆయన ఏం చెప్తేది, ఏ వార్డు ఇచ్చేది, ఏ పని చెప్తే ఆ పని చేసేదానికి సిద్ధంగా ఉండే రెడీ అయ్యి ఈ రోజు పార్టీలో చేరినా, పార్టీలో దిగినా. కాకపోతే పరిస్థితి ఏంటంటే జరిగే రోజులలో ఎవరైనా సరే ఇప్పుడు ఇది బలము అనుకోకుండా మా పార్టీలో కానీ మిగతా వాళ్ళు కానీ ఇది బలము అనుకోకుండా ప్రతి ఒక్కటి ఒక్కొక్క సైనికుని మాదిరి ఒక్కొక్కరు పని చేస్తేనే దానికి నెగ్గించుకోవడానికి చాలా సులువైన పని అవుతుంది. ప్రతి ఒక్కరు ఏం లేదు జనాలు ఉన్నారు, బలం ఉంది, ఏదో వస్తున్నారు, ఏదో జరుగుతుంది అనేది అయితే కరెక్ట్ కాదు. పెద్ద ఆయన కూడా అదే సూచన ఇస్తున్నా. ఎప్పుడైనా రాజకీయ నాయకునికి నాకు తెలిసినంత వరకు పెద్ద ఆయన ఇప్పటి వరకు ఒక మామూలు రాజకీయం చేసినాడు. ఇప్పుడు ఉండే ఎత్తులకు జిత్తులకు పోరాడడానికి మూడో కన్ను అంటే మనిషికి రెండు కళ్ళు ఉంటాయి, మూడో నేత్రం తెరచాల్సిన అవసరం ఉంది పెద్ద ఆయన. మూడో కన్ను అంటే దాని అర్థం ఎవరు మన వాళ్ళు, ఎవరు పద్ధతి, ఏం చేసే వాళ్ళు ఎట్టున్నారు, ఎవరు మాట్లాడే వాళ్ళు ఉన్నారు, ఎవరు అనేది ఇది చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఇప్పటి నుంచి. అది మూడో కన్ను అంటే మనోనేత్రం. ఆ మనోనేత్రాన్ని ఉపయోగించాల్సిన సమయం ఇది. కాకపోతే ఇంకా ఆపోజిట్ శత్రువులు అంటావా, వాళ్ళు మాట్లాడే మాటలు ఒకటి నీతి లేదు, నిజాయితీ లేదు. అదొక ప్రొద్దుటూరులో ఈ రోజు ఇంతమంది జనాలు, ఈ రోజు పెద్ద ఆయన అంటకుడుగా నిలబడినాడో, పెద్ద ఆయన మంచోడు అనడానికి కారణము ప్రతి ఒక్కరు ఈరోజు రావడానికి కారణం ఇంకా ఉండబడిన వాళ్ళు ఎంతమంది ఉండారో ఆయన కాడ ఎక్కడైతే ఇంకా పోతారో అని రాత్రి పగలు కాయలు కాసుకుంటారు జనాల కాడ. ప్రసాద్ రెడ్డి కాయలు పెట్టినాడు మనుషుల కాడ, ఎవరు పోతారు, రేపు ఎవరు పోతారు, మన్నాడు ఎవరు పోతారని. కాబట్టి ప్రసాద్ రెడ్డి ఎంత మందిని కాయలు పెట్టుకున్నా కూడా ఎన్ని చేసు
లేకొచ్చి పనిచేయలేకుండా ఉండబడిన కారణంగా ఈ ఈ మధ్యకాలంలో ఎన్నికల దగ్గర వచ్చిన ఆయన సందర్భంలో మేము కూడా ఆయనతో సంప్రదించి, అయ్యా పార్టీకి సమయం దగ్గరికి వచ్చింది, ఇంకా ఎక్కువ రోజులు లేదు, కేవలం ఇరవై రోజులు మాత్రమే ఎన్నికలు ఉన్నాయి, ఇది తక్కువ సమయం అయితే ఎన్నికలకని ఆయనతో మాట్లాడిన తర్వాత ఆయన నేను పార్టీలోనే ఉన్నాను కదా, నేను తప్పకుండా మేము చేస్తాను లేమని చెప్పి ఈరోజు మా అభ్యర్థిగాను మా ఇంటి దగ్గరికి ఒకసారి వచ్చి పిలిచిపోతే తర్వాత పనులన్నీ కూడా మేము చూస్తామని చెప్పడం జరిగింది. మనస్ఫూర్తిగా సీతారామరెడ్డి ఒక ఏదైనా ఒక పని పట్టుకుంటే దానిని తీరిక లేకుండా, సమయం సందర్భం అనేది కూడా లేకుండా పనిని నెరవేర్చేదానికి కొంతవరకు నిద్రపోడు. అటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీలో చేరి ఈరోజు నా విజయం కోసం పనిచేస్తామని
ఏరియా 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 రమేష్ ఎంత వస్తుంది? రామేశ్వరం ఏరియా ఏడ వస్తుంది?
ఈరోజు సీతారామరెడ్డి ఆయన బంధువులు, మిత్రులు, స్నేహితులందరూ కూడా కలిసి పార్టీలో తెలుగుదేశం పార్టీ ప్రొద్దుటూరులో ఎమ్మెల్యే అభ్యర్థి, ఎంపీ అభ్యర్థిని గెలిపించే దానికోసం ఆయన ఈ రోజు నుంచి పనిచేసి పార్టీ ఎన్నికలు అయిపోయేటంత వరకు కష్టపడి మేము మా కావాల్సిన వాళ్ళందరూ పనిచేస్తామని చెప్తున్నాడు. ఏదైనా కూడా పట్టుదలగా పనిచేయగలిగే వ్యక్తి కాబట్టి ఆయన ఏదైనా ఒకటి తీసుకుంటే దాన్ని సాధించేంత వరకు విశ్రమించాడు. అటువంటి చంద్రబాబు సీతారామరెడ్డి గారిని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు చేయాలని ఆయనకు బలమైన ఆశయం ఉంది. ఆ ఆశయంలో ప్రొద్దుటూరులో నేను ఎమ్మెల్యేగా, భూపేష్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిపించాలనే దానికి కూడా ఆయన మాట్లాడిన సందర్భంగా మాకు చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు పార్టీలో వచ్చి ఇక తీవ్రంగా కృషి చేస్తానని చెప్పినందుకు సీతారామరెడ్డి గారికి, సీతారామరెడ్డి కొన్ని సూచనలు చేసినాడు. ఆ సూచనలు తప్పకుండా పాటిస్తామని కూడా మీకు అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను.
మా పొద్దుటూరు పొద్దు పడుపు నువ్వే పెద్దాయన, ఇక యుద్ధానికి మేము సంసిద్ధం పెద్దాయన. మనల కడుపులోన పెట్టుకొని చూస్తాడు పెద్దాయన, ప్రతి ఇంట్లో పండగలే తెస్తాడు పెద్దాయన.
పొద్దుటూరు కంటి రెప్ప కాపాడ కదిలినావు, నిస్వార్థ సేవ తప్ప ఇంకేది కోరుకోవు, నువ్వు ఎదురులేని ప్రజానేతవు. సమరాన దూకినాడు వరదరాజులన్నా, నీ సైన్యం అవుతామే వరదరాజులన్నా. చంద్రన్న అండ ఉంది వరదరాజులన్నా, జయభేరి మోగుతాది వరదరాజులన్నా. మా పొద్దుటూరు పొద్దు పడుపు నువ్వే పెద్దాయన, ఇక యుద్ధానికి మేము సంసిద్ధం పెద్దాయన. మనల కడుపులోన పెట్టుకొని చూస్తాడు పెద్దాయన, ప్రతి ఇంట్లో పండగలే తెస్తాడు పెద్దాయన. దొంగలది రాజ్యము దోపిడి సామ్రాజ్యము కూల్చేందుకు కదిలే నంద్యాల సింగము. జనమే తన ప్రాణమై పొద్దుటూరు మేలుకై చేస్తున్నాడు చూడు అన్న ధర్మయుద్ధము. అన్న పేదోడి పల్లెంలో పట్టడు అన్నం.